హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం యొక్క వీడియోలో చూసినట్లయితే కరెంట్ Updates అండి, జాబ్కి సంబంధించి కరెంట్ Updates. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మనకు ఈ యొక్క సచివాలయాల్లో ఖాళీల భర్తీకి త్వరలో ప్రకటన అంటూ మంత్రి సంధ్యారాణి గారు అయితే ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా 5 లక్షలు ఇస్తేనే టీచర్ ఉద్యోగం అంటూ మనకైతే ఒక అప్డేట్ కూడా 2002 నియామకాలకు సంబంధించి అక్కడ లంచం డిమాండ్ చేసినట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా జగ్జీవన్ రామ్కు భారతరత్న ఇవ్వాలి అని అంటూ Updates అయితే వచ్చినాయి. ఒక్కొక్క అప్డేట్ గురించి మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, క్లియర్గా కనిపిస్తుంది, 5 లక్షలు ఇస్తేనే ఒక టీచర్ ఉద్యోగం అంటూ మనకైతే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. 5 లక్షలు ఇస్తేనే టీచర్ ఉద్యోగము, బేరం పెట్టిన విద్యాశాఖ ఆఫీసర్స్. డిఎస్సి 2002 నియామకాలకు అభ్యర్థులు లంచం డిమాండ్ చేసినట్లు అప్పట్లో అనర్హులకు ఉద్యోగాలు, తాజాగా బాధితులకు ఉద్యోగాలు ఇవ్వాలని కోర్టు తీర్పు. ఉద్యోగాలు ఇచ్చేందుకు 5 లక్షలు డిమాండ్ చేసిన ప్రబుద్ధులు విద్యాశాఖ డైరెక్టరేట్కు నివేదిక మార్చాలంటూ ఒత్తిళ్లు. అంటే ఇది వచ్చేసి మనకు ఈ యొక్క కరీంనగర్ కమాన్ చౌరస్తాని హైదరాబాదు డిఎస్సి పరీక్షల్లో ఎక్కువ మార్కులు వచ్చాయి, మెరిట్ ఉంది, కానీ టీచర్ ఉద్యోగం దక్కలేదు. చేయి దాకా వచ్చిన ఉద్యోగం చేజారిపోయింది. ఆ అభ్యర్థి తిరగని ఆఫీసు లేదు, ఎక్కడ మెట్టు లేదు. ఈ ప్రయత్నంలో ఉద్యోగం అయితే దక్కలేదు. కానీ మానసిక రోగి పిచ్చివాడైపోయాడు. ఇలాంటి బాధితులు ఎవరు అందరూ ఇలాంటి అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా కరీంనగర్ జిల్లా ఇది జరిగిందన్నమాట. డిఎస్సి 2002లో బాధితులకు ఉద్యోగాలు ఒక్కో ఉద్యోగాల కోసం వెళ్తే 5 లక్షలు ఇస్తేనే ఉద్యోగాలు ఇస్తామంటూ విద్యాశాఖలోని కొందరు బేరం పెట్టారని అభ్యర్థులు ఆరోపించడం జరుగుతుంది. అంటే మెయిన్గా ఒక మాటలో చెప్పాలంటే ఈ యొక్క డిఎస్సి 2002లో భారీ అక్రమాలు అయితే జరిగాయని మనకు ఈ యొక్క ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. ఇంతకంటే దారుణం ఉంటుందా? ఇంతకంటే దారుణం ఉంటుందా? తమకు జరిగిన అన్యాయంపై బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. 2024 ఏప్రిల్లో అభ్యర్థులకు అనుకూలంగా తీర్పు వచ్చింది. 22 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఉద్యోగాలు వస్తాయని అభ్యర్థులు ఆశగా ఎదురు చూశారు. హైకోర్టు తీర్పు ఇచ్చి ఏడాది అవుతున్నది, కానీ ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు. దీనిపై కరీంనగర్ జిల్లా నివేదిక అందలేదంటూ మెలకపెట్టారన్నమాట. జిల్లా అధికారుల నుంచి కాకుండా మార్చి రాయాలంటూ ఒత్తిడికి తెస్తున్నారనమాట. ఒక అధికారి నివేదికను తయారు చేసిన అధికారిని చివాట్లు పెట్టినట్లు తెలుస్తుంది. నివేదికను మార్చాలంటూ ఒత్తిళ్లు. ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, ఈ యొక్క 2002 డిఎస్సి నియామకాల్లో ఈ యొక్క కరీంనగర్ జిల్లాలో అభ్యర్థులకైతే తీవ్ర అన్యాయం జరిగిందని అంటూ మనకైతే ఈ యొక్క ఆర్టికల్ ద్వారా జరుగుతుంది, కనపడుతుంది. 5 లక్షలు ఇస్తేనే టీచర్ ఉద్యోగం అంటూ ఆర్టికల్ ద్వారా మనకు తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈరోజు జగ్జీవన్ రామ్కు భారతరత్న ఇవ్వాలి అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విముక్తి చేసిన యోధుడు, మండల ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి జగ్జీవన్ జాతీయ నాయకుడు కాదు, జాతీయ నాయకుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ తెలంగాణ భవన్లో ఘనంగా జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. అదేవిధంగా దివంగత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్కు భారతరత్న ఇవ్వాలని మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి కేంద్రాన్ని డిమాండ్ చేయడం జరిగింది. శనివారము యొక్క తెలంగాణ భవన్లో జగ్జీవన్ రామ్తో జయంత్యోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మధుసూదన్ చారితో పాటు ఒక బీఆర్ఎస్ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరై ఆ మహాయనుడికి చిత్రమాల పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంటే ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క జగ్జీవన్ రామ్కు ఈ యొక్క భారతరత్న ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే సచివాలయాల్లో ఖాళీల భర్తీకి త్వరలో ప్రకటన. ఓకేనండి, చూడండి, రాష్ట్రాల్లో గ్రామ వార్డు సచివాలయ ఖాళీల భర్తీ ఉన్నత చదువులు కలిగిన ఉద్యోగులు పదోన్నతులు కల్పించేందుకు ప్రభుత్వం త్వరలో ప్రకటన విడుదల చేయనున్నట్లు మహిళా శిశు సంక్షేమ శాఖ గిరిజన మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అయితే తెలపడం జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు కార్యాలయంలో శనివారం ఉద్యోగులతో జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు. ఖాళీలు ఎక్కువగా ఉండడంతో మిగిలిన ఉద్యోగులపై భారం పడుతుందన్నారు. దీన్ని తగ్గిస్తామన్నారు. ప్రశాంతంగా విధులు నిర్వహించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన అని అన్నారు. ప్రస్తుతం ఉన్న అద్దె భవనాల స్థానంలో నూతన భవనాలు నిర్మిస్తామని పేర్కొనడం జరిగింది. అంటే ఏది ఏమైనప్పటికీ మనకు ఈ యొక్క మరలా ఈ యొక్క సచివాలయ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ ఖాళీల భర్తీకి అయితే త్వరలో ప్రకటన రాబోతుంది, నోటిఫికేషన్ రాబోతుంది. అది 10,000 15,000 అయితే చెప్పలేము. ఖచ్చితంగా అయితే 10,000కు పైచిలుకైతే ఉద్యోగాలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ క్లియర్గా మనకు అర్థమవుతుంది, ఈ యొక్క ఖాళీలు ఉండడంతో ఈ యొక్క మిగిలిన ఉద్యోగులపై భారం పడుతుంది అనమాట. ఖాళీలు ఎక్కువగా ఉండడంతో మిగిలిన ఉద్యోగులపై భారం పడుతుంది, దీన్ని తగ్గిస్తాము అంటే త్వరలో యొక్క ఖాళీల భర్తీకి త్వరలో ప్రకటన నోటిఫికేషన్ మేము ఇస్తాము అని మనకైతే ఇక క్లియర్గా ఈ యొక్క ఆర్టికల్ ద్వారా అయితే స్పష్టంగా మనము అర్థం చేసుకోవచ్చు. అభ్యర్థులారా, ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి మరలా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు మనకు ఈ ఆర్టికల్ ద్వారా మరలా ప్రారంభం అవుతుందని మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ క్లియర్గా ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. లైక్ చేయండి, చూస్తూ ఉండొద్దు, లైక్ చేయండి. ప్రతి ఒక్క ఎవ్రీడే సంబంధించి జాబ్ అప్డేట్స్ ఎవ్రీథింగ్ కూడా మీకు నేను ఇలా వీడియో రూపంలో అందిస్తానన్నమాట. మీరు పత్రిక చూసుకోవడానికి టైం వృధా కంటే ఇలా డైరెక్ట్గా మీకు నేను అందజేస్తానన్నమాట. Okay friends, thank you, thank you so much.